Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached 17 million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
If మీ పేరు మీద ఒక కాంట్రవర్సీ రావాలి అనుకుంటే ఏది?
కాంట్రవర్సీ రావాలనుకుంటేనా? నవీన్ చంద్ర ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడని.
అవునా? ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత?
ఫస్ట్ సినిమా రెమ్యునరేషన్ 120 రూపీస్ నాది.
120 రూపీస్ అంటే ఇప్పుడు 120 ఇంటూ ఒక 100 చేస్తే ఓకే కదా?
మీ ఇష్టం.
మన ఇష్టం, అది మనం రాసుకోవచ్చు ఏదైనా. Okay, done. Rest of the life ఒకటే ఫుడ్ తిని నేను బ్రతికేస్తాను అని అనుకుంటే what was that food?
మరమరాలు.
మర్మర సార్, అదే ముంత మసాలాలో వాడతారా ఆ మరమరాలైనా?
అదే.
ఓహో, అంత ఇష్టమా సార్ మీకు?
చాలా ఇష్టం. అది మామిడి పండు.
మామిడి పండు, ఇది నేను ఒప్పుకుంటాను.
ఇవి రెండు ఉంటే అయిపోతుంది.
అయిపోయి. Okay done. So ఇప్పుడు మీతో కలిసి నటించిన వాళ్ళ పేర్లు చెప్తా టకటక, one word only. Done. Nani garu.
Amazing human being.
Okay. Aishwarya Lakshmi garu.
Very talented, very very talented.
Balakrishna garu.
జై బాలయ్య.
<laughs> సాయి పల్లవి గారు.
అంటే ఆమె కాన్షియస్నెస్ నాకు చాలా ఇష్టం.
ఎంత అన్యాయం సార్, కొడతారు మీరు ఆవిడ్ని, తెలుసా మీకు? కొడతారు మీరు ఆవిడ్ని విరాట పర్వంలో.
ఎందుకు? చేసాము, నేను కొడతాను మరి.
అదే అదే ఎందుకు కొట్టారు సార్? ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు అక్కడ. Okay done. Duniya Vijay గారు.
ఆయన రేంజ్ నాకు చాలా నచ్చింది. అంటే ఫస్ట్ సినిమాకి ఇప్పటికి ఆయనకున్న ఫాలోయింగ్, ఫ్యాన్స్ బెంగళూరులో కానీ కర్ణాటకలో ఆయన ఫ్యాన్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు.
Yes.
So I like his work.
Swathi garu.
Bro.
Bro, oh nice. Ram Charan garu.
The most professional actor and very grounded human being I have seen.
Keerthy Suresh garu.
అంటే రకరకాలుగా చెప్పొచ్చు ఆవిడ గురించి. She a darling, she sweetheart అనొచ్చు, లేకపోతే చాలా మంచి వ్యక్తి, చాలా మంచి హ్యూమన్. అంటే ఆమె నవ్వు చాలు, అవతల ఏ వ్యక్తి అయినా కానీ కామ్ అయిపోతారు. She such beautifully vibrant from heart.
Wow. Dhanush garu.
Very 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 very, ఇంకా ఏమంటారు, యూనివర్స్లో ఉన్న టాలెంట్ మొత్తం ఆయన దగ్గర ఉంది. మల్టీ టాస్కింగ్ మనిషి ఆయన.
ఓకే ఓకే. కాజల్ గారు.
రియల్.
జూనియర్ ఎన్టీఆర్ గారు.
Man of masses.
SJ Surya గారు.
తమిళ్లో అరక్కన్ అంటారు. అంటే ఏమంటారు దాన్ని తెలుగులో, నటించే రాక్షసుడు, నట రాక్షసుడు అనొచ్చు.
ఓకే ఓకే. రానా గారు.
Big brother, always love for him.
Samantha garu.
Very ఏమంటారు, మన ఫైటర్ అని చెప్తా. I would say that she's a fighting women.
Varalakshmi garu.
అమ్మో, తన్ని మీరు ఎంత సాగదీస్తే అంత సాగేలాగా తన దగ్గర ఉన్న talent, she's abundant of talent.
Okay, last but not least Lavanya garu.
Lavanya garu is I'm so happy for it. And రీసెంట్గా I heard the news that baby is coming and I'm so happy for her and Varun. And she's always be my first and best co star.
First and best costar.
Yeah.
ఇప్పటికీ మాట్లాడుకుంటూ ఉంటారా?
అప్పుడప్పుడు లైక్ మాట్లాడుతుంటాం.
Okay done. So final గా 11 గురించి ఏం చెప్తారు అయితే?
11 గురించి ఏం లేదండి, టైటిల్లోనే కథ ఉంది. మీరు చాలా కేర్ఫుల్గా ఆలోచిస్తే మీకు తెలిసిపోతుంది. అండ్ అది తెలుసుకోవాలంటే, ఒకవేళ మీకు తెలియలేదు అనుకున్నా తెలుసుకోవాలంటే May 16th wide range థియేటర్స్లో రిలీజ్ అవుతున్నాయి. సో మీ అందుబాటులో ఉంటాయి. So come and watch a different thrilling experience May 16th, don't forget.
Definitely నేను ఇప్పటి నుంచి ఇంటర్వ్యూ అయిపోయింది కదా, అదే ట్రైలర్ పట్టుకుని కూర్చు, పోస్టర్ పట్టుకుని కూర్చుంటా, కథ ఏంటని ఆలోచిస్తాను డెఫినెట్లీ. బట్ ఏంటా అన్నది ఆలోచించాలి. May 16th నేను వెళ్తా, మీరు కూడా నాతో పాటు వచ్చి థియేటర్లో సినిమా చూసేయండి. That's all for today. మళ్ళీ కలుసుకుందాం.
Volga videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.